భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరులోని శివలింగాపురం PK1 centre, Gandhi బొమ్మ సెంటర్లలో సబ్ డివిజన్ పోలీసులు కమ్యూనిటీ కాంటాక్ట్ అండ్ కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఉదయం 6 గంటల నుండి సుమారు 70 మంది సిబ్బంది దీంతో ఈ సెర్చ్ నిర్వహించారు. వాహనాలకు సరైన పత్రాలు, నెంబర్ ప్లేట్లు మరియు ఇన్సూరెన్స్ లేని 21 ద్విచక్ర వాహనాలు, 4 ఆటోలను పట్టుకున్నారు. అనంతరం పబ్లిక్ అవగాహన సదస్సు ఏర్పాటు చేసి సమాజంలో జరుగుతున్న నేరాలు, వాటి పట్ల ఎలా జాగ్రత్తలు తీసుకోవాలనే అంశాలపై అవగాహన కల్పించారు.
ఎవరైనా ఫోన్ చేసి ఓటీపీ కానీ ప్రైవేట్ ఇన్ఫర్మేషన్ కానీ ఏం కానీ అడిగినా కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా చెప్పకండి. ఓటీపీలు అడిగినా ఇంకేం ఇన్ఫర్మేషన్, నువ్వేదైనా ఒక బిజినెస్ చేసుకుంటా ఉంటావు, కిరాణా బిజినెస్ చేస్తావు, ఇంకేదైనా బిజినెస్ చేస్తావు, నేను ఫుడ్ ఇన్స్పెక్టర్ని, లేకపోతే నేను ఫలానా కమర్షియల్ ట్యాక్స్ ఇన్స్పెక్టర్ని.
రామారావు. ముఖ్యంగా ఈరోజు మన మణుగూరు శివలింగాపురం నుండి PK1 centre, అదేవిధంగా గాంధీబొమ్మ సెంటర్ ఉన్న ఏరియా అంతా కూడా ఉదయం నుండి మా మణుగూరు సబ్ డివిజన్లో ఇద్దరు ఇన్స్పెక్టర్లు, ఒక ముగ్గురు ఎస్ఐలు, అదేవిధంగా ఒక 70 మంది సిబ్బందితోటి కమ్యూనిటీ కాంటాక్ట్ అనే ప్రోగ్రామ్ని ఉదయం నుండి కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పటిదాకా మన అశోక్ సీ గారు చెప్పినట్టు మీ ఏరియాలో మీ దగ్గరకు వచ్చి, మీరు పోలీస్ వారి దగ్గర కాకుండా మేమే మీ దగ్గరకు వచ్చి ఎవరైనా అనుమానితులు ఉన్నా కానీ, ఇతర ఇతర ఇంకేమైనా అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నా కానీ మేము మీకున్నామనే భరోసాతోటి పోలీసు విజిలెన్స్ ఇక్కడ ఎప్పటికీ ఉంటుంది అనే ఈ ప్రాంతంలో ఒక విజిలెన్స్ ఎప్పటికీ కూడా ఉంటుంది అని మీకు తెలియజేసి, దానివల్ల ఇతర వ్యక్తులు, బయట నుంచి వచ్చే వ్యక్తులు కూడా వామ పోలీసు వారు ఎప్పుడు కూడా ఈ ఏరియాకి వస్తున్నారు, చేస్తున్నారు అనే దాంతో కూడా మీకు మీరున్న ప్రాంతంలో మీకు భద్రత కల్పించడానికి మీతో మీ వద్దకు వచ్చి మీతో మాట్లాడడానికి చేసే ప్రోగ్రామే ఈ కమ్యూనిటీ కాంటాక్ట్.
వచ్చి ఈ ప్రాంతం లోపల తలదాచుకుందాం అనే ప్రయత్నం కనుక చేసినట్లయితే ఇక్కడ పోలీస్ చెకింగ్లు జరుగుతూ ఉన్నాయని చెప్పి వాళ్ళు కూడా దీన్ని ఒక షెల్టర్ జోన్ లాగా భావించకుండా ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం అనేది చేపట్టడం జరిగింది. అదేవిధంగా ప్రజలకు కూడా ఎప్పుడు ఎల్లప్పుడూ ఉంటుందని తెలియజెప్పడానికి ఈ కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ అనేది తెలియజేయడం జరిగింది. అయితే అట్లాగే మీ అందరూ ఉన్నది ఎప్పుడు ఒకే కాలనీ మీద లేకపోతే ఒకే దృష్టి పెట్టడం అనేది జరగదు. కాబట్టి మీ అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే కాలనీ వాళ్ళందరూ కలిసి సీసీ కెమెరాస్ ఆటోమేటిక్గా అలసిపోవడం జరుగుతుంది. అంతేకాకుండా తను చూసిన దాన్ని లేకపోతే అక్కడ జరిగిన దాన్ని రికార్డ్ చేయడం కానీ అట్లాంటి ఫెసిలిటీ లోపల సీసీ కెమెరాలు చాలా ఇప్పుడు తక్కువ కాస్ట్లో వచ్చేస్తున్నాయి. ఒక్కసారి ఆ ఎంట్రన్స్ ఎగ్జిట్ అంటే కాలనీ ఎంటర్ అయ్యే ప్లేస్, ఎగ్జిట్ అయ్యే ప్లేస్ ఒక కనీసం ఒక 4-5 సీసీ కెమెరాస్ కనుక ఏర్పడే, కానీ దానివల్ల రేపు ఏదైనా ఒక పెద్ద నేరం జరిగితే ఇప్పుడు చూస్తూ ఉంటే జరిగే నేరాలన్నీ కూడా ఎక్కువ శాతం దేని మీద ట్రేస్ అవుతూ ఉన్నాయంటే కంపల్సరీ సీసీటీవీ ఫుటేజ్ వాళ్ళు పాత అఫెండర్లా కొత్త అఫెండర్లా లేకపోతే ఏం జరిగిందనేది, లేకపోతే మనం పలు రకాలైన అనుమానాలు ఉంటాయి. చాలామంది ఏమంటారంటే బయట దొంగలు కాదు సార్, లేక కాలనీ వాళ్ళే, వాడు ఇంటి పక్క కూడా తీశాడు, లేకపోతే అటు పక్క కూడా తీశాడు, వీడు తీశాడు అని చెప్పి మీకు అనుమానాలు అంటే వస్తూ ఉంటాయి. ఒకవేళ సీసీటీవీ ఫుటేజ్ కనుక ఉంటే వీటన్నిటిని కూడా ఈ అనుమానాలన్నిటి కూడా తీర్చడం జరుగుతుంది క్లియర్గా. ఎందుకంటే మనిషి అనేది అబద్ధం ఆడొచ్చు కానీ అది సీసీ కెమెరా అయితే అది అబద్ధం ఆడడానికి ఉండదు. అక్కడ ఎగ్జాక్ట్.
మా జిల్లా ఎస్పీ శ్రీ రోహిత్ రాజ్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. అంటే బ్రీఫ్గా నేను చెప్తాను, కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ ఏంటంటే కమ్యూనిటీ అంటే మీరు ప్రజలతోనే మేము పోలీస్ కాంటాక్ట్లోకి రావడం. దీన్ని రావడం ద్వారా మీ కాలనీ, అదేవిధంగా మీ కాలనీని, అదేవిధంగా మన మణుగూరు పట్టణాన్ని ప్రశాంతంగా ఉంచుకోవడానికి మీ కాలనీలో మా మణుగూరు సిఐ గారు, అశ్వాపురం సిఐ గారు, మా అశ్వాపురం ఎస్ఐలు, కరకగూడెం ఎస్ఐ గారు దగ్గర దగ్గర 70 మంది సిబ్బందితో ఈ కార్యక్రమం నిర్వహించినాం. మీరు అందరు చూసి ఉంటారు. ఈ కార్యక్రమంలో భాగంగా మేము ప్రతి ఇల్లు కూడా, అంటే మాకు డౌట్ ఉన్న ఇల్లు, అంటే మీ కాలనీలో 90% పబ్లిక్ అందరు మంచోళ్ళు ఉంటారు. మీకు తెలియకుండా మీ కాలనీలో ఎవరైనా బయట నుంచి వచ్చిన వ్యక్తులు ఉండొచ్చు, వాళ్ళు ఏదైనా అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతుండొచ్చు. వాళ్ళను గుర్తించడమే మా పని. దాని ద్వారా మీకు రక్షణ ఉంటుంది, మన పట్టణానికి రక్షణ ఉంటుంది, అదేవిధంగా ఎటువంటి నేరాలు జరగకుండా ఉంటుంది. అదేవిధంగా కాంట్రాబ్యాండ్స్ అంటారు. కాంట్రాబ్యాండ్స్ అంటే నిషేధిత వస్తువులు. అవి గాంజా కావచ్చు, లేకపోతే ఏదైనా ఎక్స్ప్లోజివ్స్ కావచ్చు, లేకపోతే ఏమైనా సారా కావచ్చు. ఇటువంటి నిషేధ వస్తువులను కూడా మేము ఈ సెర్చ్లో భాగంగా పట్టుకోవడం జరుగుతుంది. మేము ఈ సందర్భంగా మీ అందరికి తెలియదంటే, మీకు ఎవరైనా కొత్త వ్యక్తులు మీ కాలనీకి వచ్చినా, ఎవరైనా మీకు అనుమానంగా మీకు ఎవరైనా ప్రవర్తన అనిపించినా, అంటే మణుగూరుకు రకరకాల, ఎందుకంటే ఇక్కడ మనకు సింగరేణి ఉంది, అటు బీటీపీఎస్ ఉంది, ఇటు హెవీ వాటర్ ప్లాంట్ ఉంది. బయట నుంచి చాలామంది వ్యక్తులు కాంట్రాక్ట్ పనుల మీద, కూలి పనుల మీద చాలామంది వస్తుంటారు మన దగ్గరికి. రావడంలో తప్పు లేదు, పని చేసుకోవడం తప్పు లేదు. కానీ మనము వాళ్ళ అసాంఘిక కార్యక్రమాలు ఏమైనా చేస్తుంటే మాకు చెప్పాల్సిన బాధ్యత, పోలీసులు చెప్పాల్సిన బాధ్యత పౌరులుగా మీకున్నది. మీకు తెలుసు, ప్రతి పౌరుడు కూడా యూనిఫామ్ లేని పోలీసే. మీరు మాకు ఇన్ఫామ్ చేస్తే మీ ఐడెంటిటీని కూడా మేము గోప్యంగా ఉంచుతాము, మేము ప్రాపర్ యాక్షన్ తీసుకుంటాం. అదేవిధంగా మీరు ఏదైనా నేరం జరిగితే ఇమీడియట్గా 100 ఉంది, 100 కాల్ చేయండి. కాల్ చేస్తే ఇమీడియట్గా వాళ్ళు వస్తారు, ప్రాపర్ యాక్షన్ తీసుకుంటారు. తర్వాత నెక్స్ట్ అంటే ఆ గ్రావిటీని బట్టి మీకు దాన్ని యాక్షన్ అనేది ఉంటుంది. అదేవిధంగా ఈ సందర్భంగా ఇంతమంది ఉన్నారు, ప్రెస్ మిత్రులు కూడా ఉన్నారు కాబట్టి నేను ఇంకొకటి చెప్పదలుచుకున్నాను. అంటే మీకు ఒక కొత్త విషయం చెప్పదలుచుకున్నాను. అదేంటంటే 1 జూలై అంటే ఈ నెల 1వ తారీఖు నుండి మనకు కొత్త చట్టాలు వచ్చినాయి. మీకు తెలుసు అనుకుంటా, ఇది కొత్త చట్టాలు వచ్చినాయి. కొత్త చట్టాలు ఇంతకుముందు ఐపీసీ, సిఆర్పిసి, ఎవిడెన్స్ యాక్ట్ అని ఉండేది. ఇప్పుడు బిఎన్ఎస్ అంటే భారతీయ నాగరిక సంహిత అని, భారతీయ నాగరిక సంహిత, భారతీయ సాక్ష్య అధినియం అని 3 చట్టాలు, బిఎస్ఏ, బిఎన్ఎస్, బిఎన్ఎస్ఎస్ 3 చట్టాలు వచ్చినాయి. వీటిని మనం కొత్తగా ఇంప్లిమెంట్ చేస్తున్నాం. మీకు ఇలా కొత్త విషయాలు ఏంటంటే, మీరు ఇప్పుడు డైరెక్ట్ ఏదైనా మీకు నేరం జరిగింది, మీరు ఎక్కడో మీరు వేరే కొత్తగూడెం పోయినరు, ఆడ గొడవ అయింది మీకు, మీరు అక్కడ కేసు ఇవ్వలేకపోయినారు, ఇక్కడ మణుగూరుకు వచ్చారు. మణుగూరులో మీకు తెలుసు, మీకు మణుగూరు పోలీస్ స్టేషన్ తెలుసు, మణుగూరు ఇక్కడ మీరు కేసు పెట్టుకోవచ్చు. నేరం ఎక్కడ జరిగినా కేసు పెట్టుకోవచ్చు. దాన్ని జీరో ఎఫ్ఐఆర్ అంటారు. జీరో ఎఫ్ఐఆర్ అంటే మీరు వేరే దగ్గర నేరం జరిగినా వేరే పిఎస్లో పెడితే మీ కేసు తీసుకోవాల్సిందే, కంపల్సరీ పోలీసు వాళ్ళు కేసు తీసుకుంటారు. ఆ సంబంధిత పోలీస్ స్టేషన్కు ఆ కేసు ట్రాన్స్ఫర్ చేస్తారు. తర్వాత ఆ సంబంధిత పోలీస్ ఎక్కడ నేరం జరిగిందో ఆ పోలీసు వాళ్ళు దాని మీద తీసుకుంటారు. అదేవిధంగా ఎలక్ట్రానిక్ ఎఫ్ఐఆర్ అని వచ్చింది. మీరు ఆన్లైన్లో కూడా ఎఫ్ఐఆర్ చేయొచ్చు. ఆన్లైన్లో ఎఫ్ఐఆర్ అంటే మీరు ఎఫ్ఐఆర్ మీరు ఆన్లైన్లో మెయిల్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ పంపిస్తే 3 రోజుల్లో మీరు మళ్ళీ మీ పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ సంతకం చేస్తే అప్పుడు మీరు దరఖాస్తు తీసుకుంటే ఆన్లైన్లో తీసుకుంటాం మేము. తీసుకున్న తర్వాత వెరిఫై చేస్తాం. వెరిఫై చేసిన తర్వాత మీరు ముగ్గురు కూడా 3 రోజులలో వస్తే దాని మీద సంతకం తీసుకొని దాన్ని ఎఫ్ఐఆర్గా కన్వర్ట్ చేయడం జరుగుతుంది. ఇట్లా కొత్త కొత్తగా వచ్చినాయి. కొత్త ప్రతి నేరం, ఇంతకుముందు ఒక నేరం జరిగితే ఖచ్చితంగా ఎలక్ట్రానిక్ అంటే ఆడియో వీడియో రికార్డింగ్ చేయాల్సిన అవసరం లేకుండే. ఈసారి కంపల్సరీ ఒక నేరం జరిగింది, కొట్టుకున్నారు, తిట్టుకున్నారు, దొంగతనం జరిగింది, ఒక మర్డర్ అయింది, రేప్ అయింది, ఇమీడియట్గా పోలీసు అక్కడికి రావాలి. అది ఎలక్ట్రానిక్ అంటే మొబైల్ ద్వారా కానీ లేదా వీడియో కెమెరా ద్వారా కానీ ఖచ్చితంగా దాన్ని వీడియో చేయాలి, ఫొటోస్ చేయాలి, దాన్ని ప్రాపర్గా కోర్టు పంపించాలి.